Taste Daily. Taste the Daily.
ఉత్తరాది సినిమాల్లో మన హీరోయిన్లు ప్రామినెంట్ రోల్ తెచ్చుకున్న ప్రతిసారి సౌత్ వాళ్ళ పరిస్థితి అక్కడెలా ఉందా అనే విషయం మీద రివ్యూ జరుగుతూనే ఉంది. మన హీరోయిన్లో బాలీవుడ్లో కొత్తగా ట్రయల్స్ వేస్తున్న వారు ఉన్నారు. ఆల్రెడీ అక్కడ సినిమాలు చేసిన నిలదొక్కుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్న వారు ఉన్నారు.
నార్త్ లో చాలా సినిమాలు చేశారు పూజా హెగ్డే. ఆ మాటకొస్తే నార్త్ సినిమాల కోసమే సౌత్ లో జబర్దస్త్ ప్రాజెక్టులను వదులుకున్నారు ఈ లేడీ. ఇప్పుడు సౌత్ లో సినిమాలు చేస్తూనే నార్త్ లోనూ ప్రూవ్ చేసుకోవాలని ట్రై చేస్తున్నారు. సంక్రాంతికి మన వాళ్ళని జననాయకంతో పలకరించడానికి రెడీ అవుతున్నారు పూజ. పొంగల్ సందడిని ఆఫ్టర్ సమ్మర్ కూడా కంటిన్యూ చేయాలని ఫిక్స్ అయ్యారు. అయితే ఈసారి ప్లేస్ మాత్రం నార్త్ గ్రౌండ్. వరుణ్ ధావన్తో హే జవానీతో ఇష్క్ హోనా హైలో నటిస్తున్నారు పూజ. ఆ మూవీ జూన్ లో రిలీజ్ కు రెడీ అవుతోంది. పూజా హెగ్డే మాత్రమే కాదు, మృణాల్ ఠాకూర్ కూడా ఇందులో ఒక నాయిక. మృణాల్ అడపాదడపా నార్త్ లో సినిమాలు చేస్తున్నా పర్ఫెక్ట్ హిట్ మాత్రం పట్టం లేదు. అందుకే సౌత్ ని నెగ్లెక్ట్ చేయకుండా నార్త్ లో హోల్డ్ తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఇటు కీర్తి సురేష్ పరిస్థితి కూడా యాజ్ టీజ్ గా అదే అవుతోంది. లేటెస్ట్ గా సైన్ చేసిన రాజ్ కుమార్ రావు సినిమా అయినా కీర్తికి నార్త్ లో బ్లాక్ బస్టర్ హిట్ తేవాలన్నది ఫ్యాన్స్ కోరిక. ఫస్ట్ సినిమాతోనే నార్త్ లో క్లిక్ అయిన నయన్ కొందరికి ఇన్స్పైరింగ్ గా ఉంటే మరికొందరికి మాత్రం పట్టు వదలని రష్మిక మాత్రం స్ఫూర్తిగా మారుతోంది. ఆల్రెడీ రామాయణతో పలకరించడానికి రెడీ అవుతున్నారు మన సాయి పల్లవి. గ్లోబల్ రేంజ్ లో ఆ సినిమా వేరే లెవెల్లో ఉంటుందన్నది మేకర్స్ చెప్తోన్నమాట. ఇటు మన దగ్గర గోల్డెన్ లెగ్ గా పేరు తెచ్చుకున్న సంయుక్త కూడా నార్త్ లో పర్ఫెక్ట్ ప్లాట్ఫామ్ కావాలని కోరుకుంటున్నారు.